మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రభు పేట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు ఏడు రోజుల యొక్క ఏడు రోజుల ప్రార్థనలో మనము ఈ మూడో రోజు మనం ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క టెన్త్ క్లాసు అలాగే మిగతా డిగ్రీ ఇలా కొంతమంది బిడ్డలు రాస్తున్న ఎగ్జామ్ విషయంలో దేవుడు వారికి మంచి సముచిత జ్ఞానం ప్రభు వారికి ఇచ్చే విధముగా, దేవుడు వారిని జ్ఞానం చేత నింపబడే విధముగా మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యము యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, ఎవరైతే జ్ఞానము కొదువుగా ఉందో వారిని అడుగు, నేను వారికి ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ప్రభు సమృద్ధిగా ప్రతి వ్యక్తి జీవితాల్లో దేవుడి సంవత్సర కాలం అంతా వారు పడిన ప్రయాసను బట్టి రాస్తున్న ఎగ్జామ్లో ఒక అద్భుతమైన కార్యం ప్రభు జరిగించే విధముగా, అదేవిధముగా చాలా ప్రాముఖ్యమైన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ వారికి చాలా మొదటి మెట్టుగా ఉంది, వారి మొదటి సర్టిఫికెట్ కాబట్టి దయచేసి దేవుడు వారి పట్ల ఒక అద్భుతమైన కృపచేత ప్రభు నింపేలాగా మనందరం కలిసి ఆక మనసుతో ఒక్కసారి అందరం ప్రార్థనలో కలిసి మనందరం కలిసి ప్రార్థిద్దాం. నాతో పాటు కలిసి ప్రార్థించండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా మీకు స్తోత్రమయ, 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 స్తోత్రమయ. స్తుతులకు పాత్రుడా, యోగ్యుడా, ఆరాధనకర్త, అద్భుతాలు చేయగలిగిన వాడా, అసాధ్యమైన కార్యములు సాధ్యపరచగలవాడా తండ్రి మీకు స్తోత్రం నాయన. తండ్రి మీకు స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రమయ. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి ప్రభు నాయన యేసయ్య, ఈ ఏడు రోజుల ప్రార్థనలో మూడో రోజు ప్రార్థనలో మేము పాలు పంచుకుని గొప్ప భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తెలియపరుస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, అనేకమైన బిడ్డలు తండ్రి వారి ఎగ్జామ్స్ రాస్తుండగా సంపూర్ణమైన జ్ఞానం చేత వారిని నింపండి ప్రభా నాయన యేసయ్య. ఇదిగో తండ్రి, ఒకటో తరగతి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు రాస్తున్న ఎగ్జామ్ విషయంలో ఒక అద్భుతమైన కార్యము జరిగించండి. మీ కృప చూపండి తండ్రి. డిగ్రీ వారు రాస్తున్న ఎగ్జామ్ విషయంలో మీ కృప చూపండి, మీ హస్తంలో ఉంచండి ప్రభా నాయన యేసయ్య. మరి ముఖ్యంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి, నీ కృప చూపండి అయ్యా. ఎంతోమంది బిడ్డలు ప్రభా నాయన తండ్రి యొక్క టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు ప్రభా, వారి బట్టి నీకు వందనాలు తెలియపరుస్తున్నాం ప్రభా. తండ్రి వారికి సముచిత జ్ఞానం మీరు దయచేయండి ప్రభా. ఏ బిడ్డలకు నైనా తండ్రి జ్ఞానం అవసరం ఉందో ఆ జ్ఞానం మీరు ఇవ్వండి ప్రభా. తండ్రి వారి వారి జీవితంలో ప్రభా నాయన యేసయ్య తండ్రి ప్రతి ఎగ్జామ్ మహిమకరంగా రాయగలిగే కృప మీరు వారికి దయచేయండి ప్రభా. అనేక మంది తల్లిదండ్రులు ప్రభా నాయన తండ్రి ఎంతో వేదన కలిగి ఉన్నారు ప్రభా. తన బిడ్డల కొరకు ఎంతో ప్రయాసపడుతూ తన జీవితంలో తండ్రి నాయన ఎంతో ప్రయాసపడుతూ వారు చదివిస్తున్న బిడ్డలు తండ్రి తల్లిదండ్రులు ఉన్నారు ప్రభా. వారందరిని బట్టి ప్రార్థిస్తున్నామయ్యా, కార్యములు జరిగించండి ప్రభా, కార్యములు జరిగించండి ప్రభా, కార్యములు జరిగించండి ప్రభా. ప్రతి బిడ్డకునైనా తగిన జ్ఞానం చేత నింపండి ప్రభా నాయన తండ్రి నాయన నీకు వందనాలు తెలియపరుస్తున్నామయ్యా. తండ్రి నాయన ఎవరికైతే జ్ఞానము కొదువుగా ఉందో నన్ను అడుగుడని మీరు చెప్పిన మాట ప్రకారం ప్రభా, ఇదిగో తండ్రి బిడ్డల జ్ఞానము కొరకు అడుగుతున్నామయ్యా, మీరు కార్యం జరిగించండి అయ్యా, కృప చూపండి అయ్యా తండ్రి నాయన.
మీరు కార్యం జరిగించిన ప్రభా అని యేసయ్యా తండ్రి. ఇదిగో చాలా మంది బిడ్డలు వారి రైటింగ్ బాగోక ప్రభా, ఇదిగో తండ్రి నాయన టెన్షన్ పడుతున్న వారు ఉన్నారయ్యా. వారి రైటింగ్ విషయంలో ఒక అద్భుతమైన కార్యము జరిగించి ప్రభా నాయన ఉన్నతమైన మార్కుల చేత వారిని నింపండి ప్రభా అని యేసయ్యా తండ్రి నాయన వారి చదువులో మంచి జ్ఞానం మీరు కూడా దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డ ఎగ్జామ్స్ రాస్తుండగా ప్రభా తగిన జ్ఞానం ఇచ్చి ప్రభా నాయన రాబోయే దినాల్లో వారు ఆశీర్వాదకరంగా మీరు మార్చండి ప్రభా. మీ కృప చూపండి తండ్రి నాయన, నీకు వందనాలు తండ్రి. అనేకమైన బిడ్డలు ప్రభా ప్రార్థిస్తున్నారయ్యా తండ్రి నేను వారి వారి బిడ్డల కొరకు ప్రార్థించేవారు ఉన్నారయ్యా. వారి కుటుంబాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థించగలిగే వారుగా ఉన్నారు ప్రభా. నేను తండ్రి ప్రతి ఒక్క వ్యక్తి కొరకు నాయన తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు మీరు శక్తిని, బలమును, ధైర్యం మీరు దయచేయండి ప్రభా. ఇంకో ఏ యవనస్తుడు ప్రభానైనా, ఇంకో తల ఎగ్జామ్ రాస్తున్న ఏ బిడ్డలు కూడా ప్రభానైనా ఎటువంటి అనాలోచనలు బిడ్డలపై ఏలుబడి చేయకుండా ప్రభా మంచిగా వారి జీవితంలో ఆశీర్వాదకరంగా మలచండి ప్రభా నాయన. నీ కృప చూపండి ప్రభా. ఇదిగో తన అనారోగ్య సమస్యలు కానీ ప్రభా నాయన యేసయ్య తండ్రి, ఇదిగో టెన్షన్స్ వల్ల తండ్రి వారు తీసుకునే నిర్ణయాలు కానీ ఎటువంటి ఇదిగో తండ్రి ఎటువంటి ఇబ్బంది ఆటంకము లేకుండా ప్రభా సముచిత జ్ఞానం చేత నింపి వారి యొక్క ఎగ్జామ్స్లో ఒక మంచి స్థాయిలో ఉండగలిగే భాగ్యం మీరు వారికి దయచేయండి ప్రభా. రాబోయే దినాల్లో వారు ఆశీర్వాదకరంగా ఉండగల కృప మీరు దయచేయండి ప్రభా. ఏ యవనస్తుడు కానీ యవనస్తురాలు కానీ ప్రభా వారి వారి జీవితాల్లో తండ్రి నేను యేసయ్య వారు రాస్తున్న ఎగ్జామ్స్లో ఎక్కడ ఇబ్బందులు ఆటంకం కలగకుండా మీ కృప చూపండి తండ్రి. ఇదిగో నేను కొంతమంది ఎక్కువ రాస్తున్న ఎగ్జామ్ రాస్తున్న కొంతమంది బిడ్డలు ప్రభా నైనా శాతాను వాళ్ళు పడిపోయి ప్రభా ఇదిగో లోక సంబంధంగా తిరుగుతూ కూడా ఉన్నవారు ఉన్నారేమో తండ్రి. వారికి జ్ఞానం మీరు నేర్పండి ప్రభా. వారి వారిని వైపు తిరగలిగే భాగ్యం మీరు దయచేయండి ప్రభా. వారి ఎగ్జామ్ విషయంలో తండ్రి కార్యరూపంగా మార్చ మా యొక్క ఎగ్జామ్ విషయంలో వారితో మీరు మాట్లాడి కార్యరూపంగా మార్చండి ప్రభా యేసయ్య తండ్రి మీ కృప చూపండి, మీ హస్తములు ఉంచండి తండ్రి. ఇంకో ప్రార్థిస్తున్నామయ్యా, ఏడు రోజులు ఈ యొక్క ఎగ్జామ్స్ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. నీవు తప్ప మాకెవరు లేరయ్యా, నీవు మాత్రమే కార్యం జరిగించేవారు ప్రభా తండ్రి. ఇదిగో ఈ బిడ్డలందరి కొరకు ప్రభా ఎవరైతే ఎగ్జామ్స్ వాళ్ళందరి కొరకు తండ్రి నాయన మేము ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. వారి వారి జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి ప్రభా, కార్యాలు మీరు జరిగించండి ప్రభా, కార్యాలు మీరు జరిగించండి ప్రభా యేసయ్య తండ్రి. ఇదిగో తండ్రి రైటింగ్ బాగున్న విద్యార్థులు ప్రభా తండ్రి చదివి మర్చిపోయే విద్యార్థులు ప్రభా, ఇదిగో తండ్రి టెన్షన్ పడిపోతున్న విద్యార్థులు ప్రభా యేసయ్య తండ్రి నాయన వారి వారి యొక్క జ్ఞానం మీరు దయచేయండి ప్రభా యేసయ్య తండ్రి. ఇదిగో నాయన అయ్యా నీ కృప వారిపై నిండుగా మీరు ఉంచండి ప్రభా. నీ మహిమ చేత వారిని నింపండి ప్రభా. నీ అభిషేకం వారిపై మీరు ఉంచండి ప్రభా. నేను ప్రతి బిడ్డ నాయన తండ్రి ఒక చక్కటి స్తుతి చెల్లించుకునే భాగ్యాన్ని బట్టి దయచేయండి ప్రభా. వారి జీవితాల్లో ఏది అవసరం ఉందో, వారి జీవితాలు ఏ విధముగా ఉంచబడాలా కార్యరూపంగా మార్చండి ప్రభా. ఇదిగో తండ్రి ప్రతి యవన బిడ్డ తండ్రి యవన బిడ్డ తండ్రి తండ్రి యవన బిడ్డల విషయంలో కార్యం జరిగించండి తండ్రి. టెన్త్ రాస్తున్న వారు, ఇంటర్మీడియట్ రాస్తున్న, ఇంటర్మీడియట్ అయిపోయిన ప్రభా ఇంకో డిగ్రీ రాస్తున్న వారు తండ్రి ఇంకో ఏ ఎగ్జామ్స్లు ఇప్పుడు జరుగుతున్నాయో ఆ ఎగ్జామ్ అన్నింటిలో ఒక అద్భుతమైన కార్యములు జరిగించి ప్రభా నాయన వారి తల్లిదండ్రులకు వారు సంతోషపరచబడే భాగ్యాన్ని బట్టి దయచేయండి ప్రభా. నీ కృప చూపడు తండ్రి నాయన, నీ కృప చూపడు తండ్రి, నీ కృప చూపడు తండ్రి, నీ కృప చూపడు తండ్రి. మహిమకరంగా బిడ్డల పట్ల అద్భుతమైన కార్యము జరిగించండి ప్రభా. మరొకసారి ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి నాయన రైటింగ్ బాగులేని వారు ప్రభా, చదివి మర్చిపోయే వారు ప్రభా, ఇదిగో తండ్రి నాయన గలిబిడిగా ఉన్న కుటుంబాలు ప్రభా, ఇలాంటి ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ నేను జ్ఞానం చేత నింపి మంచిగా వారు తండ్రి చదివితో చదువుతున్న చదువు విషయంలో కార్యం జరిగించి మంచిగా రాయటానికి, వారు ఉత్తీర్ణత అవ్వటానికి, వారి జీవితంలో ఇది మూల స్తంభాలుగా మార్చబడ్డానికి మీ కృపచు మీ హస్తాల నుంచి బిడ్డలు దీవించి ఆస్వాదించి ఏడు రోజులు ప్రతి బిడ్డ ఈ ప్రార్థనలో పాలు పంచుకునే భాగ్యం మీరు వారికి దయచేసి కృప చూపుతారు. మీ ఘనమైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలమ్మ. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించునుగాక. తల్లిదండ్రులారా, మీకు కూడా తెలియపరుస్తున్నాం, మీ బిడ్డల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయండి. ప్రత్యేకమైన ప్రార్థనలో ఉండండి. వారి వారి యొక్క వారిని వారి విషయంలో దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. మీరు టెన్షన్ పెట్టడం కానీ వారిని ఇబ్బంది పెట్టడం కానీ కాకుండా ప్రతిదీ ప్రభువుకు అప్పగించి దేవుడు వారి జీవితంలో ఘనమైన కార్యాలు ప్రభు జరిగించబోతున్నారు. ప్రార్థించండి. ప్రభు మీ పట్ల, మీ కుటుంబం పట్ల దేవుడు గొప్ప కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. All the best. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.